కూర్చుందాము, మాట్లాడదాము. అవసరం అనుకుంటే జిఎం ఆఫీసు పోయి జిఎం ఆఫీస్లో కూర్చుందాం కదా. ఆడోళ్ళు మొగలు అందరం పోయి జిఎం ఆఫీస్ ముందర కూర్చుందాం, గడబడి చేద్దాం, అడుగుదాం గట్టిగా. ఎన్ని రోజులు ఎందుకు వచ్చి ఇప్పుడు మొన్నటిదాకా మన మా గవర్నమెంట్ ఉన్న రోజులు. సాధారణ ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మాకు కేసీఆర్ ప్రభుత్వం కంటే ఇంకా లాభం జరుగుతుంది. కేసీఆర్ గారు రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే నాలుగు వేల రూపాయలు ఇస్తాడని, ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు వస్తాయని, కళ్యాణ లక్ష్మి అయితే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం వస్తుందని, ఇంకా ఎన్నో మరి కే కే మన రేవంత్ రెడ్డి గారు హామీలు ఇస్తే అవన్నీ నమ్మి ఇవాళ ప్రజలు ఓట్లేసారు. బెల్లంపల్లి పట్టణంలో గతంలో యాభై అరవై సంవత్సరాల నుండి ఏదైతే నివాసం ఉన్నటువంటి రిటైర్డ్ కార్మికులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కార్మికేతరులు కావచ్చు, వీరందరూ కూడా యాభై అరవై సంవత్సరాల నుంచి కో సింగరేణి క్వార్టర్స్లో నివాసం ఉన్నటువంటి వాళ్లకు మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో వాళ్లకు పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్లకు నీళ్లు అట్లాగే కరెంటును కూడా మరి సింగరేణి అధికారులతో మాట్లాడి వాళ్ళకి ఇప్పించడం జరిగింది. కానీ ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకుంటే, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే బెల్లంపల్లి ప్రజలందరూ కూడా ఇవాళ కరెంటు అధికారులు కరెంటు తీసేస్తామనడం, అట్లాగే నీళ్లు బంద్ చేస్తాం, కరెంటు మీడియా ట్రాన్స్ఫార్మర్లు కూడా తీసుకుపోయే పరిస్థితి ఉన్నది. మరి వారు ఇచ్చినటువంటి హామీలు రెండు వే రెండు వేల ఐదు వందల రూపాయలు కావచ్చు, తులం బంగారం కావచ్చు, అట్లాగే మరి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. రైతులకు పదిహేను వేల రూపాయలు రుణమాఫీ ఇస్తామని చెప్పి, మన రైతు బంధు ఇస్తామని చెప్పి ఇలాంటి ఎన్నో అబద్ధాలు చెప్పినటువంటి సందర్భంలో ప్రజలు ఆశపడి ఇవాళ ఓట్లేస్తే ఇవాళ ప్రజలకు ఇవాళ జరిగేది ఏంటి అంటే కనీసము తాగడానికి మంచినీళ్ళు కూడా కరువయ్యే పరిస్థితి ఉంది. మరి ఇవాళ కరెంటు కరువయ్యే పరిస్థితి ఉంది.
ఈ విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బంది పడుతున్న సందర్భం. మరి స్థానికమైనటువంటి మరి ఎమ్మెల్యే గారు మరి దీని మీద దృష్టి పెట్టి మరి ఎప్పుడు ఎన్నికలప్పుడు హామీ ఇవ్వడం జరిగింది, బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వడం జరిగింది. నేను బెల్లంపల్లినే నా భార్య బిడ్డలతోని నివాసం ఉండి మరి నేను ఇక్కడ ఇక్కడ ప్రజల సమస్యలు అన్నిటిని కూడా నేను తీరుస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటిది? మరి వారు ఇక్కడికి ఎప్పుడోసారి చుట్టం చూపుగా మరి వీకెండ్ ఎమ్మెల్యేగా పదిహేను రోజులకు ఒకసారి వచ్చి ఏదో శంకుస్థాపనలు చేసి పోవడం తప్ప ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పట్టించుకోవడం లేదు.